తెలుగు సినిమాకి కథ రాస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా కవితా శీర్షిక ప్లాస్టిక్ పువ్వుల పరిమళాలు.
చేస్తున్న తీసుకోవడం ఒకసారి చెప్తాను నేను. ప్రాచీన కావ్యాల
మా ఇంటి కుక్క మా ముందు మాత్రమే వేరే కుక్కపై అరుస్తుంది.
ప్రచారం ప్రబంధాలు
మేము లేని సమయంలో అదే వాటితో ఆడుకుంటూ కనిపిస్తుంది. ఓ పక్క విశ్వాసం, మరో పక్క ప్రకృతి నియమం. మొన్న మావిడ పాయసం వండి ప్లాస్టిక్ సంచిలో పార్సిల్ చేసింది ఆఫీస్కి. అందుకు నేను మురిసిపోయి సాయంత్రం ప్లాస్టిక్ మల్లెపూలతో ఇంటికి వెళ్ళాను. మా పిల్లల్ని స్వదేశంలో చదివించడానికి నేను విదేశం వెళ్ళాల్సి వచ్చింది. తిరిగి నేను స్వదేశం చేరేసరికి మా పిల్లలు విదేశాల్లోనే స్థిరపడ్డారు. మా అబ్బాయి మొబైల్ ఫోన్ని ముఖానికి తగిలించుకొని చాలా సంవత్సరాలు అయింది. తన ముఖాన్ని నేరుగా చూసే అవకాశం లేక వాడి వాట్సాప్ డీపీనే చూస్తున్నాను. మా అమ్మాయి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలని కంప్యూటర్ కోర్సులో చేర్పించాము. ఆమె ఇప్పటికీ మెయిల్స్లోనే ధన్యవాదాలు తెలుపుతూ ఉంటుంది మాకు. ఇంకో మాట, చాలా రోజులకు మా అమ్మాయి పప్పు పోపు పెట్టిందంటే మా అల్లుడి మిత్రులు పార్టీ అడిగారంట. ఆ విషయం మా ఆవిడకి మా అమ్మాయి ఫోన్లో చెబితే స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చి సెలబ్రేట్ చేసుకోమంది మా ఆవిడ. చెత్త కుండీల దగ్గర ఆవులు, పచ్చగడ్డి మీద కుక్కలు మనుషుల మద్దతుతో చిరునామాలు మార్చుకుంటున్నాయి. మా కార్పొరేటర్ బోనాల జాతరలో ఇంటింటికి మైకు తగిలించి ఆయన పేరును జపించేటట్లు పాట రాయించుకొని మైలు దూరం వినబడేలా సౌండ్ పెట్టి నవరాత్రుల జాగారం మాతో చేయించాడు. ఆ అమ్మవారి దయ వల్ల కాదు కాదు, మా దయ వల్లే మళ్ళీ తనే గెలిచాడు. మా ఆవిడకి మా అమ్మగారంటే చాలా ఇష్టం. పెళ్ళైన 3 నెలల నుంచి మా అమ్మగారి ఆచూకీ కోసం రోజూ అడిగి తెలుసుకుంటుంది. నా ప్రాణ స్నేహితుడు రియల్ ఎస్టేట్లో చాలా డబ్బు సంపాదించాడు. తను ఎప్పుడూ చెబుతుంటాడు, తనకి నా ఫ్లాట్ అమ్మడం ద్వారానే వచ్చిన కమిషన్ డబ్బులు ఇప్పటికీ ఎవరి దగ్గర రాలేదట. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన మా అబ్బాయి రూమ్లో ఫ్యూజ్ పోతే ఎలక్ట్రీషియన్ వచ్చేంత వరకు 2 రాత్రులు చీకట్లో భయపడుతూ గడిపాడట పాపం. హెల్మెట్ ధరించి రాంగ్ రూట్లో వెళ్తున్న ఒక ఆవిడని వెంబడించి మరీ ఫోటో తీసి ఫైన్ పంపిస్తే సదరు పోలీస్ కానిస్టేబుల్కే చలాన్ మెసేజ్ వచ్చిందంట హైదరాబాద్లో. పెళ్లి సంబంధం కోసం మా అబ్బాయిని చూడటానికి అమ్మాయి తరపు వారు వస్తే వాడు సిటీకి దూరంగా ఉన్న పబ్బులో ఉన్నాడని తెలిసి ఆన్లైన్లోనే కానిచ్చేశాం. వందల ఎకరాలు కబ్జాకు గురయ్యాయని మా ఊరు సర్కారు బడిలో ఊరికి సరిపోయే వాటర్ ట్యాంకు, డ్వాక్రా మహిళా భవనము, కులసంఘ భవనము, గ్రామ సచివాలయము, బతుకమ్మ కుంట, విద్యుత్ ట్రాన్స్ఫార్మరు, శనివారము అంగడి, సర్పంచ్కి చెందిన ట్రాక్టరు, పబ్లిక్ టాయిలెట్స్ అన్నీ పావు ఎకరంలోనే భలే డిజైన్ చేశారు. మా ఎదురింటి వారిని మా ఇంట్లో జరిగే శుభకార్యానికి పిలవాలని రోజంతా మా సీసీ కెమెరాలో చూడాల్సి వచ్చి చివరికి పిలవగలిగాం.
డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని మా ఆవిడ భోజనం కోసం బెడ్రూమ్లో ఉన్న మా ఇద్దరు పిల్లలకు కాల్ చేసి చెప్పింది. దానికి వారు ఇప్పుడు కాదు తర్వాత తింటామని వాట్సాప్లో బదిలిచ్చారు. మా విద్యాలయంలో ఇంజనీరింగ్ విత్తులు నాటితే రియల్ ఎస్టేట్ మొక్కలు మొలుస్తున్నాయి. వాటికి మార్జిన్ల పువ్వులు, కమిషన్ల కాయలు కాస్తున్నాయి. ఆకాశం నిండా చుక్కలున్నప్పుడు భూమిపై బొక్కలెందుకు ఉండకూడదని ఇంటింటికో బోరు వేస్తున్నాము. తుపాకీ తూటాలు తుప్పుపట్టాయని పసిపిల్లల రక్తంతో శుద్ధి చేస్తున్నాయట కొన్ని దేశాలు. బాంబుల లెక్కలు తెలుసుకోవడం కోసం పరాయి దేశ ప్రజలపై పేల్చి లెక్క కడుతున్నాయట ఇంకొన్ని దేశాలు. సిపివిసి ఉయ్యాలలో సింథటిక్ నవ్వులతో కొత్త కొత్త పాపాయిలు పుడతారట. ప్రపంచానికి ప్లాస్టిక్ పరిమళాలు అమ్ముతారట. Thank you sir.
Super super super.
ధన్యవాదాలు.